సత్యవేడులో శ్రీ బాలనాగమ్మ ఆలయం ఆవరణలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవాలయంలో గురువారం నాడు అన్నపూర్ణాదేవి శాకాంబరి అలంకార రూపంలో భక్తులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆలయంలో ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, పూజలు, కుంకుమార్చనలు ప్రధాన అర్చకులు వేణుస్వామి రామూర్తి స్వామి వారి ఆధ్వర్యంలో ఉభయదారులు దోర్నాదుల శాంతకుమార్, సతీమణి శైలజ దంపతులు హోమాలు, పూజలు, అర్చన కార్యక్రమాలు వారి చేతుల మీదుగా పూజలు చేపించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. 10 రోజుల పాటు జరిగే దసరా మహోత్సవాలకు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, సత్యవేడు పట్టణంలోని ప్రజలు, అమ్మవారి భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందాలని ఆశిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూనె రమేష్, గ్రంథి గోపి, దోనాల శ్రీకాంత్, ఏల్చూరి మధు, రాజమడుగు బాలాజీ, కేసీ బాలసుబ్రహ్మణ్యం, ఏల్చూరి రాజా మహిళలు పాల్గొన్నారు.
చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావము చేసే నీ ఉయ్యాల.
జై వాసవి, జై వాసవి, సత్యవేడు ఆర్యవైశ్య సంఘం తరపున 2018లో మన కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయం నిర్మింపబడింది.
జై జై వాసవి, జై జై వాసవి.
ఆ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం నవరాత్రులు జరిపిస్తూ ఉన్నాము. ఆ విధంగా ఈ సంవత్సరం మన నవరాత్రుల్లో సందర్భంగా ఈరోజు మూడో రోజు అమ్మవారు శాకాంబరి కూరగాయల అలంకారంలో దర్శనమిస్తున్నారు. అవి ఉభయదారులు దోర్నాదుల శ్రీకాంత్ వాళ్ళు ఈరోజు పూజా శాంతకుమార్ వాళ్ళు ఈరోజు పూజా కార్యక్రమం జరిపించినారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనం నవరాత్రి ఉత్సవాలు జరిపించేటట్లుగా సంఘం వారు తీర్మానించిన సందర్భంగా రేపు లలితాంబిక లలిత త్రిపుర సుందరి అమ్మవారు అలంకారంలో రేపు దర్శనమివ్వబోతున్నారు.
లలితా త్రిపుర సుందరి.
కాబట్టి ఆర్యవైశ్య సంఘ సభ్యులు, కుటుంబ సభ్యులు మరియు సత్యవేడు పుర ప్రజలందరూ కూడా గుడికి 6 గంటల పైన విచ్చేసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా సత్యవేడు ఆర్యవైశ్య సంఘం తరఫున అందరూ కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఈ 9 రోజులు తప్పకుండా గుడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క కోరికలు తీర్చుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొంది తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా సత్యవేడు ఆర్యవైశ్య సంఘం తరఫున అందరికీ, పుర ప్రజలకు అందరికీ విజ్ఞప్తి.